నీ కళ్ళ ముందుకొచ్చి కూడా మీ అక్కనని చెప్పుకోలేకపోయినా దౌర్భాగ్యురాల్ని.
హలో,
అభి, ఒక్కసారి ఇక్కడికి వచ్చావా?
నువ్వా? నీకు సిగ్గులేదు?
లేదు.
నువ్వు అసలు ఆడదానివేనా?
కాదు.
నీ అంత బరి తెగించిన అర్థాన్ని ప్రపంచంలో ఎంతవరకు చూడలేదు.
నిజమే, కానీ ఇంకో నిజం తెలిస్తే ఇలాంటి రాక్షసి ప్రపంచంలోనే ఉండదనుకుంటావు.
ఏమిటది?
ఒక్కసారి ఇంటికి రా, చెప్తాను.
నేను రాను రాను రాను. మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేయదు ఇక్కడ.
ఇదే నా చివరి కోరిక, ఇదే నా ఆఖరి కోరిక కూడా. అభి, నీకో నిజం చెప్పాలి. నా గురించి కాదు, నువ్వు పెళ్లి చేసుకోబోయే కల్పన అక్క గురించి.
కల్పన గురించి
అభి, అభి, నువ్వు వస్తావనుకోలేదు.
ఏమిటి? ఏమైంది?
పాపానికి శిక్ష పడాలి, పడింది.
డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
వద్దు, నన్ను ఇలాగే పట్టుకో, నీ ఒళ్ళో నన్ను ఇలాగే ఉండని.
నీకేమైనా పిచ్చి పెట్టిందా?
Hello, police station.
Kalpana మీ చెల్లెలా?
ఆకేసి, పప్పేసి, పువ్వేసి, నెయ్యేసి ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. నా చెల్లెలకి నువ్వు దొరికావు. I'm very happy.
Tara, Tara, Tara.
రండి ఇన్స్పెక్టర్, రండి ఇన్స్పెక్టర్, రండి. చూసారా నా భార్య?
ఏమిటి, ఏమైందండి?
హత్య చేశారు.
ఎవరిని?
మీ అక్కనే.
అక్క? అక్కెవరు?
తారా.
తారా మా అక్క.
మరి ఆ హత్య ఎవరు చేశారు?
ఎవరో చేశారు, కానీ తెలివిగా నా మీద నెట్టారు.
ఎవరు?
బహుశా ఆమె భర్త చేసి ఉంటాడు. తలుపు తీయద్దు, పోలీసులు అంతరుకు వస్తున్నారు.
దొరకకుండా పారిపోదాం అనుకుంటున్నారా?
పారిపోవాలి.
పారిపోతే మీరే హంతకులని నిర్ధారణ చేసుకుంటారు.
దొరికితే నేనే హంతకుడిని శిక్షిస్తారు.
మీరు కాదుగా.
కాదని నాకు తెలుసు, కానీ చట్టం నమ్మదుగా.
పారిపోయి నమ్మించగలరా?
అసలు హంతకుడిని పట్టుకుని చట్టానికి అప్పగించగలను.
ఆ పని ఇప్పుడు చేయొచ్చు.
లేదు కాదు, నీకు తెలియదు. ఇంతవరకు నేను కొన్ని వందల సార్లు కోర్టులో హాజరయ్యాను, కొన్ని వందల సాక్ష్యాలు ఇచ్చి ఉంటాను. ఎంతసేపు సాక్ష్యం న్యాయం జరిగింది, కానీ నిజానికి న్యాయం జరగలేదు. ఇప్పుడు నేను పోలీసులు పట్టుబడితే నేను నిర్దోషం నిరూపించుకునే అవకాశం కూడా నాకు ఉండదు.
వద్దండి, మీరు పారిపోయి తప్పు చేస్తున్నారు. మీరు చూస్తున్న గుడ్డి లోకంలాగే చట్టం కూడా గుడ్డిదనుకుంటున్నారు. మీరు మారిందే నిజమైతే పోలీసులకు పట్టుబడిపోండి.
కల్పన,
పోలీసుల నుంచి తప్పించుకొని పారిపోయేవాడు నా భర్త కాకూడదు.
కల్పన.
బాబు, కల్పనే కాదు, నేను అదే చెప్తున్నాను. ఇక్కడి నుంచి పారిపోయావో నా మీదొట్టే.